స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇకపై ఇద్దరికంటే ఎక్కువ సంతానం కలిగిన వారు కూడా పోటీ చేయొచ్చు. ఇందుకు అనుమతిస్తూ తెలంగాణ ప్రభుత్వం సోమవారం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక కుటుంబ నియంత్రణ చర్యల్లో భాగంగా ఇద్దరికంటే ఎక్కువ సంతానం కలిగిన వ్యక్తులు పంచాయతీరాజ్ సంస్థలు, పురపాలక సంఘాల ఎన్నికల్లో పోటీకి అనర్హులుగా పేర్కొంటూ ఉమ్మడి రాష్ట్రంలో చేసిన చట్టం 1995 మే 31 నుంచి అమల్లో ఉంది. అయితే ఈ నిబంధనను ఎత్తేయాలని అక్టోబర్లో జరిగిన మంత్రివర్గ సమావేశంలో తీర్మానించారు. రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం 2018, పురపాలక చట్టం 2019లను సవరిస్తూ ఆర్డినెన్స్ ద్వారా గవర్నర్ ఆమోదం పొందాలని ఇందులో నిర్ణయించారు. ఈ మేరకు గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, నగరపాలక, పురపాలక ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనుమతిస్తూ రూపొందించిన ఆర్డినెన్స్ కు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ నరసింహరావు అందిస్తారు. నరసింహరావు, పూర్తి డీటెయిల్స్ ఏంటి చట్ట సవరణలకు సంబంధించి?
ఎస్ పవన్, ఎన్ని రోజుల పాటు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళకి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడము ఒక ప్రతిబంధకంగా ఉండింది ఇన్ని రోజులు ఈ నిబంధన, ఇద్దరు పిల్లల నిబంధన అనేటువంటిది. సో ఇక ఆ నిబంధన ఎత్తివేయడంతో వారందరికీ కూడా ఊరట లభించినట్టే. ఇక వారందరూ కూడా ఇక మీదట రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల నుంచి ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ సంతానం కలిగినటువంటి వాళ్ళు కూడా ఇటు సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని ఎన్నికల్లో కూడా వారు పోటీ చేయడానికి అర్హత సాధించారు. వారందరూ కూడా పోటీ చేసేటువంటి అవకాశం లభించింది. సో ఆ మేరకు ఆర్డినెన్స్ ని తీసుకొచ్చింది, ఆర్డినెన్స్ ని గవర్నర్ కు పంపించింది ప్రభుత్వం. ఆ ఆర్డినెన్స్ కి గవర్నర్ కూడా ఆమోద ముద్ర వేశారు. దాంతో ఆ మేరకు గెజిట్ నోటిఫికేషన్ ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దాంతో సెక్షన్ 2018 పంచాయతీరాజ్ చట్టము, మున్సిపల్ చట్టం 2019లోని సెక్షన్ 21 సబ్ క్లాస్ 3ని తొలగిస్తూ ఆర్డినెన్స్ తెచ్చింది. దానికి గవర్నర్ ఆమోద ముద్ర వేసినటువంటి నేపథ్యంలో ఆ ప్రభుత్వము గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. దాంతో ఇక ఆటంకంగా ఉన్నటువంటి నిబంధన తొలగిపోయింది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇక నుంచి ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. వాస్తవానికి 1995లో ఉమ్మడి రాష్ట్రంలో ఈ నిబంధనని తీసుకువచ్చారు. అప్పట్లో ఈ కుటుంబ నియంత్రణను ప్రోత్సహించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఈ నిబంధనని తీసుకువచ్చారు, కేంద్రం తీసుకొచ్చినటువంటి నినాదంలో భాగంగా. సో ఇన్ని రోజుల పాటు కూడా, ఇన్నేళ్ల పాటు కూడా అది కొనసాగుతూ వస్తుంది. రాష్ట్ర విభజన తర్వాత మున్సిపల్ గ్రేటర్ లో ఆ నిబంధనని తొలగించారు అప్పుడు ప్రభుత్వము ఈ ఇద్దరు పిల్లల నిబంధనని.
ఓకే,
కానీ అప్పట్లో కేవలం ఎంఐఎం కోసమే బీఆర్ఎస్ చేసిందనేటువంటి విమర్శలు కూడా పెద్ద ఎత్తున వచ్చాయి. ఆ తర్వాత రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో కూడా ఈ నిబంధనని ఎత్తివేశారు. స్థానిక సంస్థల్లో నిబంధన కోసం చాలా వరకు చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇటీవల కాలంలో కోర్టులకు కూడా వెళ్లారు. కానీ ఆ నిబంధనని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది.
సెక్షన్ 2018 Panchayati Raj చట్టం సెక్షన్ లోని 21 సబ్ క్లాస్ 3ని తొలగించింది.
Okay,
సో ఇప్పుడు గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదలైనటువంటి నేపథ్యంలో ఇక ఆ నిబంధన తొలగిపోయింది. ఎన్నికల్లో అందరూ కూడా పోటీ చేసేటువంటి అవకాశం లభించింది.
right, thank you Narasimharao, thanks for the updates.